పార్టీలో అసలు సీనియర్ నాయకుడు అంటే ఆయనే. ఎందుకంటే పార్టీ జెండా అంటే ఆయనకి ఎనలేని అభిమానం. నిజంగా ఏ సమస్య ఉన్నా ఏదైనా మాట్లాడాలన్నా గంట గంటకి నాకు ఫోన్ చేసేవారండి ఆయన. ప్రతి గంట గంటకి ఫోన్ చేసి ఏమండి ఏంటి అలాగా ఏంటి అలాగా అని నిజంగా చాలా సంతోషం అనిపించింది. అంటే వాళ్ళ కుటుంబంలో నన్ను ఒక కొడుకులాగా ఆయన భావించి ప్రతి క్షణం కూడా నాకు ఆయన ఫోన్ ద్వారా చేసేవారు. కానీ ఏ రోజైతే ఆయన ఒక్కసారిగా ఇలా జరిగిందన్నప్పుడు నిజంగా చాలా బాధ అనిపించిందండి. ఎందుకంటే ఎవరైతే నిరుపేదలు ఉన్నారో, ఎవరైతే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారికి ఉచితంగా గర్భిణీ స్త్రీలకి ఆటో సర్వీస్ ఇవ్వటం అంటే నిజంగా చాలా సంతోషం అండి. ఎందుకంటే ఆ వయసులో ఆయన ఆలోచించి ప్రత్యేకంగా గర్భిణీ స్త్రీలకి ఆటో అనేది ఏర్పాటు చేశారండి. నిజంగా అంత సేవ ఉన్న ఆయన, ఎందుకంటే ఆయన అంటే నాకు చాలా చాలా అభిమానం. ఆయన ఏదున్నా కూడా నాతో షేర్ చేసుకునేవారు. ఒక నైట్ నైట్ ఏదైనా అర్ధరాత్రి కరెంటు పోయినా కూడా ఆయన నిద్రపోకుండా ఏమంటే రండి అని అంటే వెళ్ళారు. అంటే ఆయనకేనో ఆయన కేవలం వయసు మర్చిపోయి ఎంత యాక్టివ్గా ఆయన వర్క్ చేసేవారు. నిజంగా అంత మంచి వ్యక్తి మన మధ్య లేకపోవటం చాలా బాధ అనిపిస్తుందండి. నిజంగా ఆయన మీద నాకు అభిమానం ఎప్పటికీ ఉంటుందండి. Thank you so much అండి.
సహదేవ్ గారికి మరి కుటుంబం తరపున వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ యొక్క కార్యక్రమం ముగించబడింది. మీ అందరి కొరకు.